చూసినారుల్లా ఎట్లా కూసుర్రో అందరూ ఆడోళ్లే. ఎవలిల్లు ఎక్కడికెళ్ళొచ్చిర్రు, ఏం కావాలే అని అనుకుంటుర్రా? ఏం లేదుల్లా, వీళ్ళంతా మన రేవంతన్ సారు బాధితులు. అంగన్వాడీ టీచర్లు మాకు జీతాలు ఇస్తలేరు. అట్లనే ఎలక్షన్ల ముంగట మాకు నెలకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని చెప్పిర్రు. ఓట్లయిపోయి రెండేండ్లు అవుతున్నది, ఇంకా ఆతి గతి లేదు. ఇంకెన్నాళ్ళని ఊకోవాలే? ఓట్ల ముంగట మమ్మల్ని పిలిపించుకొని కూసోబెట్టి ఇప్పుడేమో కలుస్తాను కూడా కలుస్తలేడు రేవంతన్ సారు. గిదేం ప్రజాపాలన అని పొట్టు పొట్టు తిడుతుర్రు.
మీ అంగన్వాడీలకు ఒక జీతం తప్ప అన్ని నెరవేర్చినాం, మీరు ఎందుకు వస్తాండ్రు? అసలు మీ ముఖం చూడాలంటే అసహ్యం పుడుతుంది, మీరు రాకపోండి అని అంటారు. ఎందుకు రా? మేము ఇరవై ఆరు వేల జీతం అడిగి గత ప్రభుత్వంలో ధర్నాలు చేస్తే ఏ మేము ఇరవై ఆరు వేలు ఇస్తామన్నారు. మేనిఫెస్టోలో ఏం పెట్టారు? పద్దెనిమిది వేలు పెట్టారు. అవన్నీ అయ్యమని మేము అడుగుతున్నాం. కానీ మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని గుర్తించి రోడ్లు ఎక్క రోడ్లు ఎక్కొద్దు, మీకు మంచి కడుపు నిండా పెడతామన్నారు. మరి ఇప్పుడు రోడ్లు ఎక్కినా కూడా కొట్టి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఏం కావాలి మా పరిస్థితి ఇప్పుడు? ఇది మీకు పద్ధతి కాదు. ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పద్ధతి న్యాయం అసలు ఏ మాత్రం కూడా ఏమీ లేదు మీకు.
సిగ్గు చేర ఉంటే చేసుకో.
కొద్ది.
రాష్ట్రమంతా ఇవాళ ఆందోళనకు పిలుపునిస్తే దొరికినోళ్లను ఆడనే అరెస్టు చేసిర్రు పోలీసులు. అయినా అక్కలు హుషారుగానే ఉన్నారు. రేవంతన్ సారు పెట్టిన ఫ్రీ బస్సుల ఎక్కి చక్కగా సెక్రటేరియట్ దగ్గర దిగి ఆడ లొల్లి చేద్దామని పోతుంటే పోలీసుల కండ్ల మరి ఎట్లా పడ్డరో ఏమో గాని చూడుర్రి బస్సెక్కి వాళ్ళను ఎట్లా దింపుతున్నారో. సరే సారు, ఇయాలనంటే అధికారం ఉందని పోలీసులను పెట్టి మమ్మలను అరెస్టు చేపించినవు, మళ్ళా ఓట్లకొస్తావు కదా, అప్పుడు మీ పని చెప్తాం ఆగే తాత అని మస్తు గరం మీదున్నారు అమ్మలక్కలు. అయినా గీ కాంగ్రెస్ వాళ్లకు ఆడోళ్ళు అగ్వకు దొరికినట్టుర్రు. ఓ అక్క, ఓ చెల్లె, ఓ అవ్వ, నీకు ఇదిస్తాం అదిస్తాం, తులం బంగారం ఇస్తాం, మీ పొలగాండ్లకు స్కూటీలు ఇస్తామని మస్తు ముచ్చట్లు చెప్పిరు కదా. జర్రాగుర్రి, మళ్ళా తేపకు ఎట్టెట్ట గెలుస్తారో చూస్తామని గరం గరం మీదున్నారు ఆడలేడీసు.